ఏంటి ఎక్కడ పెట్టాను గ్లాస్ అటుంది ఏంటి నేను మంచిగా చిన్న తేజు నైట్ అంతా నిద్రలే తేజు పాడుకొని తేజు నా కోపం వస్తుంది చెప్తున్నా తేజు ఎప్పుడొచ్చా రా అసలుచు ఇంకేంటి రాహుల్ కూడా వచ్చాడా దాని సంగతి పక్కన పెట్టు అయినా నువ్వు చెప్పు రాత్రి ఆనందం ఆనందో వచ్చిపోయిందా ఏంది ఏ గదిలో కాదే కల్లోకి అయినా ఏంది ఎట్లు అసలు ఆడపిల్లలెక్కలేవు జ్వరం వచ్చిన కోడి పిల్లలెక్కున్నావు అయినా పెండు కూతురంటే మస్తు తుషారు ఉండాలా పెళ్ళైనా గిట్లైనా పండినావు అనుకో బయటికి నొక్కుతారు నొక్తారు ఇంకే ముచ్చటి పని చేసిపో రేడియో ఇంకా చాలా పని ఉంది అవును అంకుల్ మీకు మొక్కలంటే ఎంతకంత ఇష్టం మనం వాటికి నీళ్లు పోస్తే అవి మనకి ప్రాణం పోస్తాయి బాబు ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు లెట్స్ ప్లాంట్ ట్రీస్ లెట్స్ సేవ్ ట్రీస్ అని చెప్తే సరిపోదుగా ఎస్ అంకుల్ మనం అది ఇంప్లిమెంట్ కూడా చేయాలి సూపర్ అంకుల్ ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు పెంచుకుంటున్నారు గానీ ఇంటి బయట మొక్కలు పెంచుకోవట్లేదు అందుకే మా అమ్మకి ఎప్పుడు చెప్తూ ఉంటాను మొక్కల్ని మన అక్కల్లా చూసుకోవాలమ్మా అని ఏంటి ఆనంద్ పని చేపిస్తున్నారు నీ దగ్గర ఎలాగో చేయించుకోలేను కదా ఏంటది అటుకులుక్మా అంటే నాకు ఆకలి కలేదు నాకు వద్దు నేను తినను అని చెప్పాన నీతో మీకు లోపలుంది ఇది ఆంటీ మీరే తినిపించండి బాబా మీలానే చేసిన ఉప్మా కూడా సూపర్ గా ఉంది కాకా అత్తమామల్ని మస్తు కాకా కాక వాడుతున్నావు ఇందనుంచి కాకరుస్తుంటే చుట్టాలు వస్తున్నారేమో అనుకున్నాను నువ్వేనా ఏ కాకి నువ్వు తినిపించు నేను కాఫీ పెట్టుకొస్తా కమాన్ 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 చాలా బాగుంది కాబోయే పెండ్లందో తినిపించుకోవాలి గానీ మాకేందో పంచాయితీ ఓయ్ ఓయ్ ఆనంద్ మన ఇంటి అల్లుడు మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు కరెక్ట్ గా చెప్పారు నీరజ గారు ఇది మన లెవెల్ ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉంది మిల్క్ డ్రెస్ వేసినట్లేదు ఇదా ఆనంద్ ఎందుకు వచ్చావు ఇక్కడికి అక్కడ ఉంటే నువ్వే కదా లాక్కొచ్చావు మా ఇంటికి ఎందుకు వచ్చావని సారీస్ కొనాలా బ్యాంగిల్స్ కొనాలా నీకా జోకా నీకేనమ్మా తమ రసలే కన్ఫ్యూషన్ పార్టీ కదా అంతకే సెలక్షన్ వెళ్ళిపోతానని నేనే వచ్చేసా ఆనంద్ నాకు డిసైడ్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలని చెప్పాను కదా ఓకే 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 ఇదే విషయాన్ని అంకల్ అంటే చెప్పే ఇచ్చా నీకేమన్నా ఓకే నేనే చెప్పేస్తాను అంకల్ గొడవలు అయిపోతాయి ఎందుకు అవుతాయి నన్ను కన్విన్స్ చేసినట్టు వాళ్ళు కూడా కన్విన్స్ చేసాయి చూసావా నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే నా మీద ఎంత లవ్ ఉందో అర్థమైందా నీ మైండ్ నో నో అంటుంది నీ హార్ట్ హోల్డ్ ఆన్ అంటుంది బ్రెయిన్ ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అక్షరా నువ్వు నీ హార్ట్ ఆలోచించు అప్పటి వరకు పెళ్లి నా ఎంజాయ్మెంట్ నే కంటిన్యూ చేస్తా నీ కన్ఫ్యూజన్ నీది నా క్లారిటీ నాది నాకైతే ఇంకా రెడీ అవ్వలేదా ఆనంద్ వచ్చాడుగా తన వస్తే ఇప్పుడు నేను గంగిరెద్ద రెడీ అయి కూర్చోవాలా బాగోదే ఇద్దరు కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళిరండి పిన్ని అసలు అతను ఎందుకు వచ్చాడో తెలుసా మీ అందరినీ ఇంప్రెస్ చేయడానికి నీ మొహం తను తనుగా రాలేదు మీ అమ్మ పిలిస్తేనే వచ్చాడు నీ ఇమాజినేషన్స్ సాపి ముందు వెళ్లి రెడీ అవ్వవే బోర్ కొడుతుంది మాట్లాడు న్యూస్ వాళ్ళు ఒకే వేసినట్టు ఏదో ఒక్కసారి తాగితే ఎప్పుడు అదే టాపిక్ మనిద్దరం కలిసి కూల్ చెప్పా గేమ్ అని రిలాక్స్ చిల్ మన పెళ్ళి అయిపోయింది అనుకో సపోజ్ మన శోభన కూడా అయిపోయింది మనకు ఒక అబ్బాయి కూడా వాట్ పోనీ అమ్మాయి తను కొంచెం తన స్కూలింగ్ మాత్రం ఎదికాడ చేద్దాం హైదరాబాద్ లో చేద్దాం నో ప్రాబ్లం తన కరీర్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు తనని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేద్దాం అమెరికా వెళ్ళిపోవడానికి పోని డాక్టర్ చేద్దాం మనుషుల ప్రాణాలు తీయడానిక పోని సింగర్ సింగర్ ఓకేనా మళ్ళీ నీలా తయారవుతుంది సరే నువ్వే డిసైడ్ చే అమ్మాయిలంటే ఇండిపెండెంట్ గా ఉండాలి నలుగురిలో గౌరవం ఉండేలా ఐఏఎస్ ఐపీఎస్ అలా సూపర్ కరెక్ట్ గా చెప్పావు నేను కూడా ఎగ్జాక్ట్లీ అదే అనుకున్నాను తెలుసా స్టడీస్ విషయంలో మనం డిసిషన్ తీసుకున్నావు కానీ పెళ్లి విషయంలో మాత్రం డిసిషన్ తనకి వదిలేద్దామే ఆర్ యు మ్యాడ్ అలా ఎలా వదిలేస్తావు పెళ్ళి అనేది ఎంత ఇంపార్టెంట్ తెలుసా చిన్నపిల్ల దానికి ఏం తెలుస్తుంది ఏది కరెక్టో ఏది రాంగో పేరెంట్స్ గా మనమే కదా చూడాలి కరెక్టే కదా నువ్వు కూడా నీ పెళ్లి విషయం నీ అమ్మ నాన్న డిసిషన్ వదిలేచ్చు కదా నువ్వు చిన్నపిల్లవి కదా ఏ నువ్వేదో గేమ్ అన్నావు కదా మళ్ళీ ఇదేంటి టాపిక్ మార్చు అరే అయినా నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు విజయవాడ నేను ఎందుకు వెళ్తాను విజయవాడ రేపు చాలా స్పెషల్ డే కదా గుర్తుందా ఎలా మర్చిపోతాను రేపు నువ్వు వస్తున్నావు కదా ఎక్కడికి ఆ రోజు మా అమ్మ చెప్పింది కదా అందరం కలిసి ఫామ్ హౌస్ కెళ్దామని ఓ అదా నేను రావాలా నన్ను అవాయిడ్ చేసి మీరు వెళ్ళకూడదు ఇప్పుడు నువ్వు ఇలాంటి పిస్తులు పెట్టకు అమ్మ నువ్వు వస్తున్నావు చాలా ఎక్సైటెడ్ గా ఉంది ఇప్పుడు నువ్వు రాలేదనుకో అప్సెట్ అయిపోద్ది ఏంటి ఆనంద్ ఎందుకు అంత హోప్స్ పెంచుకుంటావు ఒకవేళ నేను వద్దనుకో నీకు దూరం అయితే అప్పుడేం చేస్తావు నెక్స్ట్ ఇయర్ టెన్షన్ పడకు జోక్ చేసా నువ్వు కాదంటే కొన్ని రోజులు బాధపడతాను ఆ తర్వాత నీకు జ్ఞాపకాలు నుండి బయటకు రావడానికి ట్రై చేస్తాను ఆ తర్వాత అందరిలా వేరే వైఫ్ వేరే లైఫ్ అడ్జస్ట్ అయిపోతాను ఒక్కటి మాత్రం చెప్పగలను నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నేను చాలా మిస్ అవుతాను అక్షర బాక్స్ గేమ్ మొదలైంది అంటే ఆ బాక్స్ లో బోన్ ఉంటుంది ఆ బోన్ ని సొంతం చేసుకోవడానికి కాకినాడ నుంచి కరీనా శ్రీకాకుళం నుంచి సుధాకర్ సిద్ధగా ఉన్నారు ఎవరు బోన్ ని నిసుకుంటారు మిస్ అయింది ఇప్పుడు రెండో పోటీదారుడు శత్రుల్ని చండాడే ధీరుడు క్షతధృవంశ యోధుడు మా ఇంటి రాకుమారుడైన ఆనంద్ ఇతగాడికి దీటుగా పోటీ పడబోతున్న హంసల రాణి అరుంధతికి అక్క దేవసేనకి మరో పేరు మా ఇంటికి కాబోతున్న రాకుమారైన అక్షర అంకుల్ నాకు ఆడడం సరిగ్గా రాదు పులికి వేటాడటం ఎవరు నేర్పారు ఆట కూడా అంతే వెళ్ళమ్మా సరదాగా ఫుల్ గా కాన్సన్ట్రేట్ చేశాడు లేదంటే ఓడిపోతావు ఇంపాసిబుల్ నా మ్యాజిక్ గురించి నీకు తెలుసు కదా విజయవాడ ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళు ఆ కళ్ళలో పాయిజన్ ఉంది అవి చూస్తే ఎవరైనా నీళ్ళలో పడి చచ్చే రైటర్ గారు మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు ఇంకో నదులండి నువ్వు పెయింట్ అబ్బా అవే స్ప్రింగ్ కాలర్ టు ఎవరీ బడ్ లైఫ్ ఇంకా ఇదేంటిరా వీడియో ఏదైనా ఆడియో ఆడియా కనబడట్లే నువ్వు ఒక డిక్షనరీ ప్రతి లైఫ్ కి మీనింగ్ వస్తావు అబ్బో నువ్వు ఒక అలార్న్ క్లాక్ పోయ్ నిద్రపోతున్న ప్రతి అన్ని హ్యాపీ ఇవన్నీ నిజాలే నిజం చెప్పు నువ్వు ఒక సముద్రపోలాదే దగ్గరికి వచ్చినట్టు ఉంటావు కానీ దూరంగా వెళ్ళిపోతావు నువ్వు అరిగిపోయిన టేప్ రికార్డర్వే టైం కావాలి టైం కావాలి టైం కావాలి అని ఒకే మాట అంటుంటావు ఎప్పుడు ఇంకా టైం అక్కర్లేదు చెప్పేస్తా రియలి పాజిటివ్ గానే తీసుకుంటావుగా యా ప్రామిస్ ప్రామిస్ నువ్వు ఓడిపోయావు అదేంటి నువ్వు పట్టుకుంది నా డ్రెస్ బోన్ నా చేతిలో ఉంది అబ్బాయిలు ఓడిపోయారు విజయవాడ పరువు హుసేన్ సాగర్ లో కల్పించేదేంటి

ఎక్కడికి నానా చెప్తారా ఆగు తొందర ఎందుకు హాయ్ సార్ హలో గుడ్ మార్నింగ్ వెల్కమ్ ఇదే ఇలా రామా ఇది బాల్కన్ ఎలా ఉంది ఇది కిచెన్ ఇది బెడ్రూమ్ నచ్చిందా మూడో బెడ్రూమ్ అటువైపు వస్తుంది అమ్మా రెండు కార్ కార్పాట్లు కూడా వస్తాయి రే నువ్వు ఇది నీ ఇల్లమ్మా నీ బర్త్డే గిఫ్ట్ అనుకో పెళ్లి గిఫ్ట్ అనుకో నీ ఇష్టం తీసుకోమా చూడక్షరా పెళ్ళయ్యాక ఎంత కాదన్నా ప్రతి అమ్మాయి పరా ఇంట్లో ఉన్నాననుకుంటుంది ఇది నీ ఇల్లు నీకు ఎలా కావాలో ఉండొచ్చు ఆనందికి నీకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ ఇద్దామని ఇప్పుడు ఇవన్నీ తమ్మురాలు అంటుంటారు కదమ్మా అందుకే ఇలాంటి ఏర్పాటు చేస్తుంటారు అక్షర నీ చేతులు ఈ నీళ్ళలో పెట్టమ్మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఇంటికి కూడా తెలియాలి కదా అక్షరా అక్షర గవిజయ్ కాల్ చేసిండు ఒక్కసారి కాదు వంద సార్లు చేసిండు